సార్, ఎంఆర్ఐ స్కాన్ లేకుండా మైగ్రేన్ తలనొప్పి అని ఎట్లా కన్ఫర్మ్ చేసి?
మైగ్రేన్ తలనొప్పి కామన్గా వచ్చేటువంటి ప్రైమరీ హెడేక్. ప్రైమరీ హెడేక్ అంటేనే బ్రెయిన్లో ఎలాంటి ప్రాబ్లం లేదని అర్థం. అంటే బ్రెయిన్లో ఎలాంటి మచ్చ కానీ, ఎలాంటి గడ్డ కానీ, ఎలాంటి వాపు కానీ ఉండదు. మరి అలాంటప్పుడు మైగ్రేన్ తలనొప్పి అని ఎలా చెప్తారు అంటే కేవలం పేషెంట్ చెప్పే లక్షణాల ద్వారా. అంటే తలనొప్పి ఒకవైపు రావడం, అందరిలో ఒకవైపు రాదు. మళ్ళీ సార్ నాకు వెనుకొచ్చింది, నాకు మధ్యలో వచ్చింది, మైగ్రేన్ కాదు కదా అంటారు. అందరిలో ఒకవైపు రావాల్సిన అవసరం లేదు. కొందరిలో ఒకవైపు వస్తుంది, కొందరిలో తలంతా వస్తుంది. తలనొప్పి వచ్చినప్పుడు వామిటింగ్ సెన్సేషన్ ఉండడం, వామిటింగ్ రావడము, లేకపోతే లైట్స్ చూస్తే, శబ్దాలు వింటే తలనొప్పి పెరగడము, కదిలితే, కదలికలతో నడిస్తే, పరిగెడితే ఈ తలనొప్పి పెరుగుతుంది, జర్నీలు చేసినా కూడా పెరుగుతుంది. సో ఇవి మైగ్రేన్ లక్షణాలు. ఇవి ఉంటే చాలు అది మైగ్రేన్ అని చెప్పడానికి. దీనికి ప్రత్యేకంగా ఏ స్కాన్లు అవసరం లేదు. ఏ స్కాన్ చేసినా నార్మల్ ఉంటుంది. ఎప్పుడైతే మైగ్రేన్ ట్రీట్మెంట్కి పేషెంట్స్ రెస్పాండ్ కారో అప్పుడు మేము స్కానింగ్ అడుగుతాం. మరి మైగ్రేన్లో ఏమవుతుంది అంటే కొన్ని కెమికల్స్ ఎక్స్ట్రా రిలీజ్ అవుతాయి. సిజిఆర్పి అనే కొన్ని పెప్టైడ్స్ ఎక్కువ రిలీజ్ అవుతాయి. ఆ పెప్టైడ్స్కి కౌంటర్ యాక్ట్ చేసే విధంగా మందులు ఇస్తాం అనమాట. సో that తలనొప్పి తగ్గిపోతుంది.